అమ్మవారి ఆశీస్సులతో పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. పెద్దపల్లి బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి గ్రామంలోని తెనుగుపల్లెలో కమిటీ అధ్యక్షులు ఈర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారిని పురవీధుల గుండా డప్పు చప్పులతో కోలాట నృత్యాలతో తీసుకువచ్చి మండపంపై ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ పూజా వేడుకల్లో బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్లు వేరువేరుగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అతిథులను కమిటీ ఆధ్వర్యంలో సన్మానించారు.
ఐగిరి నందిని నందిత మేధిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిణి ఘోషరతే ధనుజనిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ऐ जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैतभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐ शतखण्ड विखण्डित रुण्ड वितुण्डित शुण्ड गजाधिपते गजगण्डविदारण चण्ड पराक्रम शुण्ड मृगाधिपते निज भुज दण्ड निपातित खण्ड विपातित मुण्ड भटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐरण दुर्मद शत्रुवधोदित दुर्धर निर्जर शक्तिभृते चतुर विचार धुरीण महाशिवदूत कृत प्रमथाधिपते।
మరి నేడు పెగడపల్లి గ్రామంలో ఎంతో చక్కగా నవ నవరాత్రి ఉత్సవాలని దుర్గా భవానీ మాతని ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠాపించి మరి ఎంతో చక్కగా వేడుకలు ప్రారంభం చేశారు. మరి మహిళలందరూ కూడా కోలాటలతోటి పెగడపల్లి గ్రామం మొత్తం ఊరేగించి తీసుకొచ్చారు. మరి దుర్గా భవానీ మాత గారిని ప్రతి ఒక్కరు కూడా ఆ మాతకున్న ధైర్యాన్ని మహిళలందరికీ కల్పించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ పంటలు పంట పొలాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలి, యువకులందరూ కూడా వాళ్ళకి బలాన్ని ధైర్యాన్ని కలిగించి వాళ్ళకి ఉద్యోగాలలో, చదువులలో, బిజినెస్లలో కూడా రాణించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరింత చక్కటి ఏర్పాట్లు చేసినటువంటి ఉత్సవ కమిటీ సభ్యులకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ.
ఈరోజు దేవి నవరాత్ర ఉత్సవం భాగంగా తెలుగు సంఘం మాజీ ప్రెసిడెంట్ ఈర్ల శ్రీను ఆధ్వర్యంలో మరియు వారి కమిటీ సభ్యులు అందరూ కలిసికట్టుగా ఈ నవ నవరాత్రి ఉత్సవాలు మంచి వైభవంగా తొమ్మిది రోజులు ఆనందంతో జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే అందరితో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉషక్క గారు మరియు వీరగోని సదయ్య.